మనం ఈ మధ్య కాలంలో ఉమెన్ ఎంపవర్మెంట్ అని మాట్లాడుతున్నాం, కానీ అప్పట్లోనే ఎంతమంది రెబెల్ స్ట్రాంగ్ ఉమెన్ ఉన్నారు అన్నది ఈ సినిమాలోనే క్లియర్గా కనిపిస్తోంది. And one of them is Ailamma. ఇప్పుడు ఇంద్రజ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. This one okay please.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మన మీడియా మిత్రులకు అండ్ ప్రేక్షకులకు, వాళ్ళ వల్లే ఈ సక్సెస్ సాధ్యమైంది. అండ్ జనరల్గా 4 పిల్లర్స్ అంటారండి, ఏదో ఒక ఏదైనా బలంగా నిలబడ్డానికి అస్థివారం 4 పిల్లర్స్ అంటారు. మాకు 8 పిల్లర్స్. మా ప్రొడ్యూసర్ గూడూరు నారాయణ రెడ్డి గారు, డైరెక్టర్ యాటా సత్యనారాయణ గారు, అండ్ మా డిఓపి రమేష్ గారు, అండ్ మ్యూజిక్ భీమ్స్ గారు, తర్వాత ఆర్ట్ డైరెక్టర్ తిరుమల తిరుపతి గారు, అండ్ కాస్ట్యూమ్ పూజా గారు, విఎఫ్ఎక్స్ ఎఫెక్ట్స్ ఇచ్చిన ఆ బృందం, ఆ తర్వాత 8th pillar మా ఆర్టిస్ట్ బృందం. సో మేమందరం కలిసి సమిష్ట కృషితో ఈ మూవీని మీ ముందుకు తీసుకొచ్చాము. మేము పడ్డ కష్టం కానివ్వండి, లేదా మేము దానికి పెట్టిన కమిట్మెంట్ కానివ్వండి, కేవలం ప్రేక్షకులైన మీరు వచ్చి మూవీ చూస్తేనే సక్సెస్ అయ్యేది. మీరు చూశారు కాబట్టి ఈరోజు ఈ సక్సెస్ మీరు జరుపుకుంటున్నాం. Thank you, thank you so much. ఇంతకంటే కూడా పెద్ద సక్సెస్ మీరు చెయ్యగలరు, చెయ్యాల్సిన బాధ్యత మీ ప్రతి ఒక్కరికి ఉంది. ఎందుకంటే ఇది చరిత్ర. ఇది చాలా వరకు అందరూ మాట్లాడేశారు ఈ మూవీ గురించి కాబట్టి. ముఖ్యంగా చెప్పాల్సిన 2 విషయాలు ఏంటంటే అండి, ఇది ఈరోజు మేము జరుపుకుంటున్న రజాకర్ సక్సెస్ మీట్ అస్సలు సిసలైన సక్సెస్. ఎందుకని రెండే రెండు రీజన్స్ అండి. ఒకటి, ఎన్నో విభేదాలు అంటే ఒపీనియన్స్ కానివ్వండి, ఈ మూవీ రిలీజ్కి ముందే ట్రైలర్ మేము ఎప్పుడైతే రిలీజ్ చేసామో అప్పటి నుంచి మూవీ రిలీజ్ దాకా డైరెక్టర్ గారు కానివ్వండి, ప్రొడ్యూసర్ గారు కానివ్వండి, ఎదుర్కొన్నటువంటి అడ్డంకులు మామూలుగా లేదండి. అది మీ అందరికీ కూడా తెలిసి ఉండొచ్చు. అంటే థ్రెటనింగ్ కాల్స్ దగ్గర నుంచి, మెసేజెస్ దగ్గర నుంచి, ఇది ఈ మతానికి చెందింది, ఈ పార్టీకి చెందింది, ఇది ఇలా అది అలా అనేసి అపోహలకి గురైపోయి, అంటే ప్రేక్షకులు థియేటర్కి వచ్చి ఒక మూవీని చూడ్డానికి అడ్డుకునే వాళ్ళని రాకుండా చేసే అన్ని రకాల ప్రయత్నాలు జరిగిన తర్వాత కూడా మూవీ సక్సెస్ మీట్ చేసుకుంటున్నామంటే ఇది అసలు సిసలైన success. And the second thing అండి, ఒక మూవీ నిజమైన సక్సెస్, నిజమైన విజయం అన్నది ఎప్పుడు అంటే ఆ మూవీ రిలీజ్ అయ్యి అప్పుడు ఏదో నడుస్తుంది, అంటే ప్రేక్షకులు వస్తున్నారు, థియేటర్లో ఆడుతుంది, ఆ మూవీ చూశారు, ఒక 70 రోజులు లేదు 100 రోజులు ఆడింది. ఇది కాదండి, ఇది కూడా సక్సెసే. కానీ అసలు సిసలైన సక్సెస్ ఏంటంటే ఒక 5 ఏళ్ల తర్వాత, 10 ఏళ్ల తర్వాత, లేదా 25 ఏళ్ల తర్వాత కూడా ఏదో ఒక విషయం మీకు తెలియాలి, లేదా ఏదో ఒక విషయం మీద మీకు ఒక అవగాహన లేదు, ఏదో ఒక విషయం తెలుసుకోవాలని మూవీ ద్వారా మళ్ళీ మీరు ఆ విషయాన్ని తెలుసుకుంటున్నారు, లేదా ఆ మూవీని మళ్ళీ మళ్ళీ చూస్తున్నారంటే అది నిజమైన విజయం. మా మూవీ రజాకర్ ఇప్పుడు కాదండి, 5 ఏళ్ల తర్వాత, 10 ఏళ్ల తర్వాత, 15 ఏళ్ల తర్వాత కూడా ఇప్పటికంటే కూడా ఎక్కువగా ప్రేక్షకులు చూస్తారన్న నమ్మకం మా అందరికీ ఉంది. ఎందుకంటే ఇక్కడ తీసింది, ఈ మూవీలో చూపించింది ఏదొక్కటి కూడా కల్పితం కాదు, ఏదొక్కటి కూడా ఏదో చెయ్యాలి కదా, చూపించాలి కదా అని మళ్ళీ చెప్తున్నాం. ఒక మతానికో ఒక పార్టీకో సంబంధించి ఆర్టిఫిషియల్గా ఏమీ ఇక్కడ తీసుకొచ్చి పెట్టలేదు. జరిగిన నిజాల్ని నిజాయితీతో మా డైరెక్టర్ గారు తీశారు. దాన్ని ఎంతో గుండె నిబ్బరంతో, ధైర్యంతో మా ప్రొడ్యూసర్ గారు మీ ముందు తీసుకొచ్చారు. సో ఈ movie not only as a movie, it is going to be a lesson, it is going to be there as a ఒక డాక్యుమెంట్. నిజంగా చెప్పాలంటే అది డాక్యుమెంట్గా కాకుండా మీ అందరికీ ఇష్టపడి మీరు కూర్చుని చూసే విధంగా ఒక సినిమాగా మీ ముందు తీసుకొచ్చారు. సో వండర్ఫుల్. చాకలి ఐలమ్మగా నాకు ఒక పాత్ర ఇచ్చి నా కెరియర్లో ఎప్పటికీ మర్చిపోని ఒక మైల్ స్టోన్గా నిలబడే ఒక పాత్ర ఇచ్చినందుకు యాటా సత్యనారాయణ గారికి, గూడూరు నారాయణ రెడ్డి గారికి ఎప్పటికి ఎప్పటికీ రుణపడి ఉంటాను. అలాగే నన్ను ఇంత బాగా రిసీవ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి, ప్రేక్షకులు కానివ్వండి, మా ఆర్టిస్ట్ బృందం కానివ్వండి, ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. Thank you so much.
Thank you, thank you so much Indraja గారు. అండ్ ఎస్, మరిక పాటకి ఎంత పదును ఉంటుందో మరోసారి ప్రూవ్ చేసిన భీమ్స్ గారిని ఇప్పుడు మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
లచ్చా నూరేళ్ళు బతుకము తమ్మి, సచ్చిపోదాము నెత్తురు చిమ్మి, వస్తే రాని రాసావుల దొమ్మి, సస్తే పోయేది సంకెల తమ్మి. వెనకడికెవడో తన ఎన్నుముక నూరంచుల కత్తిగా చేసిన డంట యాది చేసుకో బిడ్డ. మన ఎముకలను మన పేగులను వెయ్యంచుల కత్తులు చేయమంటోంది పురుడోసిన గడ్డ. అరరే గడ్డి పోస అనుకో, ప్రాణం గరిక పోస అనుకో, ప్రాణం వెనుకగాసు అనుకో, ప్రాణం ఉంటేంది పోతేంది అదిగో కొంగు చాపుకోని గొంతుకు ఇనుప గొలుసుతోని ముక్తిని అడుగుతోంది భూమి. ప్రాణం ఇస్తేంది చస్తేంది.
ఈ సినిమాలో హీరో లేరు, ఈ సినిమాలో స్టార్లు లేరు, ఈ సినిమాలో తెలంగాణ చరిత్ర ఉన్నది. తెలంగాణ చరిత్రను మించిన స్టార్ ఎవరున్నారు ఇక్కడ? ఈ సినిమాకు సంబంధించి మా ఊరికి పోతే ప్రమోషన్ చేయడానికి ఎలక్షన్ కమిషన్ కోడ్ అడ్డం వచ్చింది. ఎలక్షన్ కమిషన్కి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇది ఏదో ఒక వ్యక్తినో, ఏదో ఒక కులాన్నో, ఏదో ఒక మతాన్నో, ఏదో ఒక ప్రాంతాన్నో దృష్టిలో పెట్టుకొని తీసిన సినిమా కాదు ఇది. ఇది భావితరాల కోసం, ఇది భావితరాలకు తెలియాల్సిన అవసరం ఉందని, ఈరోజు మనం బతికి ఉండడానికి కారణమైనటువంటి, స్వేచ్ఛగా వాయువులు పీల్చుకొని బతికి ఉండడానికి కారణమైనటువంటి, మన కోసం ప్రాణాలు అర్పించినటువంటి వీరుల త్యాగాలు ఏవైతే ఉన్నాయో అవి తెలుసుకోవడం కోసం తీసినటువంటి సినిమా ఇది. ఇది మన తాత గురించి స్మరించుకోవడం, మన అమ్మమ్మ గురించి స్మరించుకోవడం, మన నాన్నలు, మన అమ్మమ్మలు మనకు ఇచ్చినటువంటి ఒక గొప్ప చరిత్రని మనం ఈరోజు బతికి ఉండడానికి కారణమైనటువంటి గొప్ప చరిత్రను తెలుసుకోవడానికి తీసిన సినిమా ఇది. మరొక రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నా ఇక్కడ నుంచి నేను. తెలంగాణకు సంబంధించి ఈ సినిమా తీసాము. తెలంగాణకు సంబంధించిన సినిమా మాత్రమే కాదండి, ప్రపంచంలో బొలీవియాలో అలాగే క్యూబాలో యుద్ధం చేసినటువంటి, అక్కడి ప్రజల కోసం పోరాటం చేసినటువంటి చేగువేరా గురించి ప్రపంచంలో ప్రతి దేశంలో పుస్తకంలో ఒక పాఠంలాగా చదువుకుంటున్న మనం అందరం ఎక్కడో పుట్టి పెరిగిన ఒక సోక్రటీస్ గురించి, ఒక మావో గురించి, ఒక లెనిన్ గురించి పుస్తకాల్లో చదువుకొని తెలుసుకుంటున్న మనం మన చరిత్రను మరిచిపోయాం. కాబట్టి మన చరిత్రను ప్రపంచానికి తెలియజేయడం కోసం, ప్రపంచ వేదిక మీద ఈ సినిమాను చూపించడం కోసం తీసిన సినిమాని సపోర్ట్ చేయవలసిందిగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, తెలంగాణ సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నా. ఈ సినిమాని మన రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలో ప్రతి రాష్ట్రంలో ప్రతి వేదిక మీద ప్రదర్శించడానికి మీరందరూ సహకరించాల్సిందిగా కోరుతున్నాను. మీరందరూ సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ సపోర్ట్ ఈ యొక్క మీరిచ్చే బలం, మీరిచ్చే బలగం ఈ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి దగ్గరికి చేరి ఈ దేశం మొత్తానికి ఈ సినిమా చూపించి, ఎలా అయితే భారతదేశంలో తెలంగాణ హైదరాబాద్ విమోచనం ఎలా అయితే అయ్యిందో భవిష్యత్ తరాలకు తెలియజేయాల్సిన అవసరం ఉందని నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. ఈ విషయాన్ని మీడియా మిత్రులందరూ ఇది ఒక ఆవేశంతో కాదు, ఇది ఆలోచనతో చెప్తున్న విజ్ఞప్తిగా తీసుకోవాల్సిందిగా మనవి చేస్తూ, దీన్ని మీరందరూ ఎవరైతే సోషల్ మీడియాలో సినిమా చూసి చాలా బాగుంది చాలా బాగుందని వీళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటున్నారు తప్ప థియేటర్కి వచ్చి ఈ సినిమాను చూడడానికి చాలా మందికి టైం దొరకట్లేదు. టైం దొరకాలంటే గుడికి వెళ్ళడానికి టైం దొరుకుతుంది, లేదంటే ఏదైనా ఆడంబరాలు చేసుకోవడానికి టైం దొరుకుతుంది. మన వాళ్ళు చేసిన మన వాళ్ళు వీరులు చేసిన త్యాగాల విలువ మీకు తెలియట్లేదు కాబట్టి మీరు ఇవాళ థియేటర్ దాకా రాలేకపోతున్నారు. దయచేసి మీరు సినిమాకి రండి. ఈ సినిమా చూడాల్సిన అవసరం ఎందుకుందంటే, మన అమ్మ, మనకు జన్మనిచ్చిన అమ్మ గర్వపడాలంటే ఈ సినిమా చూడాలి. మనకు జన్మనిచ్చిన తండ్రి గర్వపడేలాగా ఈ సినిమా చూడాలి. మన ఊరి వాళ్ళందరూ గర్వపడేలాగా, మన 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 రాష్ట్రమే కాదు ఈ దేశం అంతా గర్వపడేలాగా ఈ సినిమా మనం చూడాలి. ఈ సినిమా అలాగే ఇందులో చివరిలో ఇప్పుడు చెప్పినవన్నీ మీ అందరికీ ఏమనిపిస్తుందంటే, ఎందుకు ఇంతలా మాట్లాడుతున్నాడు, ఎందుకు ఇంతలాగా అగ్రెసివ్గా మాట్లాడుతున్నాడు, ఏంటిది నోరుందని పారేసుకుంటున్నాడా, నోరుందని బతికేస్తున్నాడా అని అనుకుంటున్నారేమో. 600 రాజ్యాలను ఒకే జెండ నీడలోన.